నందిని విడాకుల కోసం కోర్టుకు వెళ్లడానికి రెడీ అయింది. ఆమెతో పాటు ఆమె తల్లి రాజేశ్వరి, కిషోర్ కూడా సిద్ధంగా ఉన్నారు. కాని వాళ్లకు Rudra ఇంట్లో ఎక్కడా కనిపించకపోవడంతో చిరాకు పడ్డారు. ఈరోజు కోర్టుకు వెళ్లాలన్న విషయం అయ్యగారికి గుర్తుందో లేదో, ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళిపోయాడు అని రుద్రను తిట్టుకుంటూ ఇల్లంతా వెతుకుతూ ఉంది రాజేశ్వరి. అన్ని రూమ్స్ వెతికాను మమ్మీ, ఎక్కడా లేడు. నిన్న పెద్ద పోటుగాళ్ల విడాకులిస్తానని ఎగిరిపడ్డాడు. ఇప్పుడేమో ఎక్కడికో మాయమైపోయాడు. చెప్పాను కదా మమ్మీ, అతను ఒక మాట మీద నిలబడే రకం కాదు అని తిట్టుకుంది నందిని. Don't worry baby, కోర్టుకొస్తాళ్లే. నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ మూడ్ పాడు చేసుకోకు. ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం, చిల్ యార్ <laughs> అని నవ్వుతూ చెప్పాడు కిషోర్. దాంతో నందిని కూడా కిలకిలా నవ్వేసింది. ఆ తర్వాత వాళ్ళు ముగ్గురూ కిషోర్ కార్లోనే కోర్టుకు బయలుదేరారు. నిజానికి Rudra గురించి నందినికి ఏమాత్రం బాధలేదు. తొందరగా రుద్రను వదిలించుకుంటే చాలనేది ఆమె ఆశ. ఆ టైంలో Rudra మాత్రం ఎలాంటి హడావిడి లేకుండా శివాలయంలో పూజలు చేస్తూ ఉన్నాడు. ఆ ఆలయం ప్రశాంతంగా ఉంది. అక్కడ ఏదో అద్భుతమైన దైవిక శక్తి ఉన్నట్టు అతనికి అనిపిస్తూ ఉంది. వేదమంత్రాలు ఒకవైపు వినిపిస్తూ ఉంటే భక్తులు గంటలు మ్రోగిస్తూ ఉన్నారు. మరికొంతమంది శివలింగానికి అభిషేకాలు చేస్తూ ఉన్నారు. Rudra మనసులోనే శివుడికి భక్తితో దండం పెట్టుకుంటూ, అందరితో పోరాడే శక్తి నీవు స్వామి అని ప్రార్థించాడు. పూజలు పూర్తయ్యాక నేరుగా కోర్టుకు బయలుదేరాడు. అతని మొహంలో ఒక గొప్ప తేజస్సుంది. ఇన్ని రోజుల పాటు తనను అవమానించి మనసును బాధపెట్టిన వాళ్ళందరికీ తానెవరో ఏంటో చూపించాలనుకున్నాడు. కోర్టు ఆవరణలో కిషోర్, రాజేశ్వరి వెయిట్ చేస్తుంటే లాయర్తో మాట్లాడ్డానికి నందిని లోపలకు వెళ్ళింది. చాలాసేపట్నుండి కిషోర్ని రాజేశ్వరి ఒక ప్రశ్న అడగాలనుకుంది. కాని అలా అడిగితే కిషోర్ ఏం ఫీలవుతాడో అని మనసులో అనుకుంటూ అతన్నే చూస్తూ ఉంది. ఏంటంటే కొత్తగా చూస్తున్నారేంటి అని నవ్వుతూ అడిగాడు కిషోర్. నువ్వేమనుకోనంటే నిన్నో మాట అడగొచ్చా కిషోర్ బాబు అని మొహమాటంగా అడిగింది రాజేశ్వరి. అన్నీ అనుకున్నట్టు జరిగితే మీరు నాకు కాబోయే అత్తగారు, ఏదున్నా మొహమాట పడకుండా అడగండి అని ఆమె కళ్లల్లోకి సూటిగా చూస్తూ అన్నాడు కిషోర్. నా కూతుర్ని నువ్వు బాగా చూసుకుంటావు కదా, దానికి ఏ లోటు రానివ్వకూడదు అని సూటిగా అడిగింది రాజేశ్వరి. ఆమె తన ఆస్తిపాస్తులు సంపాదన గురించి అడుగుతోందని అర్థం చేసుకున్న కిషోర్ గట్టిగా నవ్వేశాడు. నేను మీ మాజీ అల్లుళ్లా కాదంటీ, ఈ విషయంలో మీరు అస్సలు టెన్షన్ పెట్టుకోకండి. ఎందుకంటే తొందరగానే మా కంపెనీ అగ్రజ ఇండస్ట్రీస్తో ఒక పెద్ద బిజినెస్ డీల్ చేయబోతోంది. అది కానీ సక్సెస్ అయితే నా పంట పండినట్టే. మీ అమ్మాయిని నేను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను అని కాన్ఫిడెంట్గా చెప్పాడు కిషోర్. ఆ మాట వినగానే రాజేశ్వరి కళ్ళు మెరిసిపోయాయి. నా కూతురు చాలా అదృష్టవంతురాలు, చూస్తూ ఉండు, నీ డీల్ ఓకే అవుతుంది, నీకు కోట్లలో లాభం వస్తుంది అని అతనికి పట్టపగలే రిచ్ కలలు చూపించింది. అంతలో అక్కడికొచ్చిన Rudra వీళ్లను పట్టించుకోకుండా నేరుగా నందిని దగ్గరకు వెళ్ళాడు. చివరిసారి అతను నందినిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాడు. చిట్ట చివరిసారి అడుగుతున్నాను, నీకు నిజంగా 12 సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు గుర్తులేవా? అసలు అలా ఎలా మర్చిపోయావు నందిని అని ఆమె కళ్లల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు.
అంతవరకు కోపాన్ని కంట్రోల్ చేసుకున్న నందిని బరస్ట్ అయింది. You fool! 12 సంవత్సరాలు భయంకర రాత్రి అంటూ నా ప్రాణాలు ఎందుకు తీస్తావ్? నాకవేవి తెలియవని ఎన్నిసార్లు చెప్పాలి? నీ ఓల్డ్ స్టోరీ విని విని నాకు మైండ్ దొబ్బేస్తోంది. ఇక నీతో ఉండడం నా వల్ల కాదు. ఈ డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేయి. నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని అందరికీ వినిపించేలా గట్టిగా అరిచింది. Rudra మారు మాట్లాడకుండా ఆ పేపర్స్ మీద సంతకం చేశాడు. నందిని కూడా సైన్ చేయడంతో అఫీషియల్గా వాళ్లకు విడాకులు పూర్తయ్యాయి. అది చూసిన కిషోర్ చప్పట్లు కొట్టాడు. వావ్ నందిని, ఇప్పుడు నువ్వు ఫ్రీ బర్డ్ అని ఆనందంగా చెప్పాడు. ఎస్, ఇన్నాళ్లకు మాకు పట్టిన దరిద్రం వదిలింది అని రుద్రని చూస్తూ సీరియస్గా చెప్పింది నందిని. రుద్రకి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలని లేదు. వెంటనే అక్కడి నుండి బయటకు నడిచాడు. Rudra మెట్లు దిగుతూ ఉండగా అక్కడికి 20కి పైగా సూపర్ లగ్జరీ కార్లొచ్చి ఆగాయి. ఒకేసారి ఆ కార్ల తలుపులు తెరుచుకోగానే క్షణాల్లో వాటిలో నుండి బాడీగార్డ్స్ బయటకొచ్చారు. ఒక నల్లటి కార్లో నుండి 70 ఏళ్ల వయసున్న ఒక పెద్దాయన దిగాడు. ఆయన కళ్లల్లో రాజసం ఉట్టిపడుతోంది. అతను తెల్లటి కుర్తా పైజామా వేసుకున్నాడు. ఆయన చేతిలో ఊతకర్ర కూడా ఎంతో ఖరీదైందిగా కనిపిస్తోంది. రుద్రని చూడగానే ఆయన సంతోషంతో పొంగిపోయాడు. రుద్రని తనివితీరా గుండెలకి హత్తుకున్నాడు. మన రాజ్మహల్ నీకోసం ఎదురుచూస్తూ ఉంది. నువ్వక్కడికి ఎప్పుడొస్తున్నావు అని అడిగాడు రాజశేఖర్. ఆయనకు సమాధానం చెప్పకుండా Rudra ఆయన పాదాలకు నమస్కరించాడు. ఆ తర్వాత ఆయనతో పాటు కార్లో కూర్చుని బంగ్లాకి బయలుదేరాడు. ఈ కాన్వాయ్ ముందుకు వెళుతూ ఉంటే ఇంతకు ముందు కోర్టులో ఉన్న ఒక కార్ ఆ కాన్వాయ్ని అనుసరించడం మొదలుపెట్టింది. ఎన్నో అనుమానాలతో Rudra తిరిగి తన పాత ప్రపంచంలోకి వెళుతూ ఉన్నాడు. అతని కాన్వాయ్ హైదరాబాద్ నగరాన్ని వదిలి ముందుకు సాగుతూ ఉంది. అంతలో అతని ఫోన్ మోగింది. డిస్ప్లే మీద దినేష్ పేరు కనిపించగానే వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు Rudra. దినేష్ చెప్పిన మాటలు వినగానే అతని మొహంలో రంగులు మారిపోయాయి. డ్రైవర్, వెంటనే కార్ వెనక్కి తిప్పు, నేను అగ్రజ టవర్స్కి వెళ్ళాలి అని ఆర్డర్ వేశాడు Rudra. అది వినగానే రాజశేఖర్ కంగారు పడ్డాడు. ఏమైంది Rudra, నువ్వు నాతో పాటు రాజ్మహల్కి రావడం లేదా అని అడిగాడు. నేను వెంటనే కంపెనీ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలి, మీరు నల్గొండ వెళ్ళండి, నా పని పూర్తయ్యాక నేను అక్కడికి వస్తాను అని చెప్పాడు Rudra. అతని మాటలకు రాజశేఖర్ చిన్నబుచ్చుకున్నాడు. కాని అడ్డు చెప్పలేదు. దాంతో ఆ కాన్వాయ్ తిరిగి అగ్రజ ఇండస్ట్రీస్ వైపు బయలుదేరింది. కాసేపటికి ఆ కార్లన్నీ కంపెనీ బిల్డింగ్ ముందొచ్చాగాయి. Rudra వేగంగా లోపలికి పరుగులు తీశాడు. క్రితం రోజు తాను తిరిగొచ్చినట్టు అందరికీ మెసేజ్ పంపించమని Rudra చెప్పిన తర్వాత ఏం జరిగిందో అతనికి తెలీదు. అతను దినేష్తో మాట్లాడి ఫోన్ పెట్టేసిన వెంటనే ఓల్డ్ సిటీలో ఉన్న ఒక సీక్రెట్ క్లబ్ బేస్మెంట్లో చాలామంది మీటింగ్ పెట్టుకున్నారు. అక్కడ ఎన్నో ఇల్లీగల్ యాక్టివిటీలు జరుగుతూనే ఉంటాయి. ఆ మీటింగ్లో ఎంతోమంది బిజినెస్ మెన్లు, హంతకులు, షార్ప్ షూటర్లు, అండర్వరల్డ్లో కొత్తగా చేరిన వాళ్లు, ఇలా చాలామంది ఒక పెద్ద హాల్లో ఉన్నారు.
మనం అందరం ఇక్కడ ఎందుకు మీటింగ్ పెట్టుకున్నామో మీకు ఇప్పటికే బాగా తెలిసే ఉంటుంది. మేజర్ రుద్రతేజ తిరిగొచ్చాడు. కాబట్టి మనలో మనకి ఎన్ని గొడవలున్నా పక్కన పెట్టి అతన్ని స్వాగతించాలి. అతను మన కోసం ఏం చేశాడో మనం మర్చిపోకూడదు అని అక్కడున్న వారందరికంటే హుందాగా పెద్ద మనిషిలా ఉన్న ఒక వ్యక్తి చెప్పాడు. అతను వాళ్ళందరికీ సుప్రీం లీడర్. ఆ పెద్ద హాల్ మధ్యలో ఒక కాన్ఫరెన్స్ టేబులుంది. ఆ రూమ్ చివర్లో ఒక బారుంది. అక్కడే తెల్లటి మీసాల వ్యక్తి కూర్చున్నాడు. కొత్త కొత్తగా హత్యలు దారుణాలు చేస్తున్న కిల్లర్స్ అందరూ కాన్ఫరెన్స్ టేబుల్ చుట్టూ నిలబడ్డారు. వాళ్ల శరీరాల మీద ఎన్నో టాటూలు, గాయాల గుర్తులు ఉన్నాయి. ఆ పెద్ద మనిషి చెప్పిన మాటలకు అందరూ టేబుల్ మీద కొడుతూ సపోర్ట్ చేస్తున్నారు. అయితే వారిలో ఈ మధ్యనే కొత్తగా చేరిన కిల్లర్స్ మైఖేల్, రంగాలు మాత్రం అయోమయంగా ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఈ మేజర్ Rudra ఎవరు? అతని గురించి నీకేమైనా తెలుసా అని తన పక్కనే ఉన్న రంగాని అడిగాడు మైఖేల్. లేదు గురు, నేను కూడా ఈ ఫీల్డ్కి కొత్తగానే వచ్చాను కదా, నాకు తెలీదు అని చెప్పాడు రంగా. అక్కడ చూడు, బాబ్జీ అనున్నాడుగా, అతన్ని అడుగుదాం అని అన్నాడు మైఖేల్. ఈ బిజినెస్లో తలపండినవాడు బాబ్జీ, అందుకనే Rudra గురించి అతన్ని అడిగితేనే బావుంటుందని అనుకున్నాడు మైఖేల్. తెల్లటి మీసాలను తిప్పుకుంటూ సీరియస్గా చూస్తున్న బాబ్జీ దగ్గరకు వెళ్లాడు మైఖేల్. అతని వెనకే రంగా కూడా వెళ్ళాడు. ముఖం మీద పెద్ద ఘాటుతో చూడ్డానికి భయంకరంగా కనిపించే బాబ్జీ కేవలం 4.5 అడుగుల ఎత్తు మాత్రమే ఉంటాడు. ఇప్పటివరకు అతను ఎన్ని హత్యలు చేశాడో లెక్కేలేదు. తన దగ్గరకొస్తున్న మైఖేల్ రంగాలను సీరియస్గా చూశాడు. నువ్వు చాలా కాలంగా ఈ ఫీల్డ్లో ఉన్నావుగా అన్నా, నీకు మేజర్ Rudra ఎవరో తెలుసా అని సూటిగా పాయింట్కొచ్చాడు మైఖేల్. ఆ మాట వినగానే బాబ్జీ గట్టిగా నవ్వేశాడు. <laughs> ఏందిరా నీ అబ్బా, Rudra ఎవడో కూడా తెలియకుండానే ఇక్కడికొచ్చావా? ఈ మీటింగ్ లేకుంటే అమ్మ తోడు నిన్ను ఇక్కడే అడ్డంగా పాతిపెట్టేవాణ్ణి. 5 ఏళ్ల కిందట ఇక్కడ ఏం జరిగిందో నిజంగా నీకు తెలీదా అని మీసాలు మెలేస్తూ అడిగాడు బాబ్జీ. లేదు బాబ్జీ అన్నా, అప్పటికి ఇంకా మేం ఫీల్డ్లోకి రాలే అని చిన్నగా చెప్పాడు రంగా. ఓరి నీ అమ్మ బడవా, చంపేశావు పో. 5 ఏళ్ల కిందట అండర్ వరల్డ్లో ఒక డెవిల్ వచ్చాడు. వాడికి రక్తదాహం ఎక్కువ. ఎవడు కనిపిస్తే వాణ్ణి చంపేసేవాడు. అడ్డొచ్చిన వాణ్ణి నిలువున నరికేసేవాడు. వాడికున్నది ఒకే ఒక్క కల, ఈ అండర్ వరల్డ్ ప్రపంచాన్ని వాడి గుప్పెట్లో పెట్టుకోవాలని ఆశపడ్డాడు. ఆ ఆశ తీరకుండానే ఓ హీరో అడ్డుపడ్డాడు అని చెప్పి చెప్పనట్టు చెప్పాడు బాబ్జీ. ఒకవేళ ఆ హీరో రుద్రానా అని అనుమానంగా అడిగాడు రంగా. ఆ మాటకు బాబ్జీ మళ్లీ గట్టిగా నవ్వేశాడు. <laughs> తస్సదియా, హీరోరా, వాడే హీరో. వాడొచ్చాక ఒక్కొక్కడికి కారిపోయింది. అమ్మ తోడు ఆ డెవిల్కి దిమ్మ తిరిగిపోయింది. ఆ డెవిల్ సృష్టించిన అండర్వరల్డ్ ప్రపంచాన్ని నాశనం చేశాడు అని గర్వంగా చెప్పాడు బాబ్జీ. అది వినగానే రంగాకి ఆసక్తిగా అనిపించింది. మైకేల్ మాత్రం అతని మాటల్ని సీరియస్గా వింటూ ఉన్నాడు. అతనికి ఎవరో గుర్తుకొస్తున్నట్టు అనిపించింది. ఆ తర్వాత ఏం జరిగింది? ఒంటరిగా ఒక్కడే అండర్వరల్డ్ ప్రపంచాన్ని ఎలా నాశనం చేయగలిగాడు అని ప్రశ్నించాడు రంగా. అందుకేరా వాడు హీరో. అమ్మ తోడు వాడు వాడొక గోస్ట్. ఒక్క ఆయుధం లేకుండా ఒట్టి చేతులతోనే 735 మంది ప్రొఫెషనల్ కిల్లర్స్ని చంపేశాడు అని ఎంతో ఎమోషనల్ అవుతూ చెప్పాడు బాబ్జీ. మైకేల్ మౌనంగా వింటున్నాడు. ఏంటి, అంతమందిని చంపి కూడా బతికే ఉన్నాడా అని ఆశ్చర్యపోతూ అడిగాడు రంగా. మగాడంటే ఆడ్రా. డెవిల్తో పాటు నేను కూడా కొంతమంది అమాయకులను చంపాను. మేజర్ నన్ను బాగా కొట్టాడు. నా ముఖం మీద ఉన్న ఈ గాయం కూడా అతను చేసిందే. కాని ఆ రోజు నుండి నేను మేజర్కి లొంగిపోయాను. మాలాంటి చెడ్డవాళ్లకు కూడా అతను మంచి చేశాడు. ఇప్పటికీ నాకు తను బాగా గుర్తున్నాడు అని చెప్పాడు బాబ్జీ. అతని మాటలు వింటున్న మైకేల్కి ఎన్నో అనుమానాలు కలుగుతున్నాయి. నీ మాటలు ఎలా నమ్మాలి? నువ్వు ఎప్పుడైనా అతన్ని చూసావా అని సీరియస్గా అడిగాడు. చేతిలో ఉన్న బీరు మొత్తం ఒక్క గుటకలో తాగేసిన బాబ్జీ, రే, సింహాన్ని గుర్తించడానికి దాన్ని చూడాల్సిన అవసరం లేదురా, ఒక్క గర్జన చాలు అని మత్తులో తూలుతూ చెప్పాడు. సరిగ్గా అదే సమయంలో బాబ్జీ ఫోన్ మోగింది. డిస్ప్లే మీద దినేష్ నంబర్ కనిపించగానే అతను ఫోన్ లిఫ్ట్ చేశాడు. దినేష్తో మాట్లాడిన తర్వాత అర్జున్ ఆ ఫోన్ తీసుకుని బాబ్జీకి వివరాలందించాడు. ఏం చేయాలో చెప్పండి సార్ అని సీరియస్గా అన్నాడు బాబ్జీ. నువ్వొకణ్ణి మూడో కంటికి తెలియకుండా చంపాలి అని చెప్పాడు అర్జున్. లేదు సార్, నేనిలాంటి పనులు ఇప్పుడు చేయట్లేదు అని సూటిగా చెప్పాడు బాబ్జీ. ఆ మాటతో అర్జున్ నిరాశపడ్డాడు. కాని బాబ్జీని ఎలాగైనా ఒప్పించాలని 5 లక్షలిస్తాను, నాకు వాడి శవం కావాలి అని సీరియస్గా చెప్పాడు. తస్సదియ్యా, డబ్బులెవరికి కావాలి? నేను మర్డర్లు చేయట్లేదని చెప్పాను కదా అని సీరియస్గా అన్నాడు బాబ్జీ. 10 లక్షలిచ్చినా చేయవా అని ఆశ పెట్టాడు అర్జున్. నేనా పనులన్నీ వదులుకున్నాను సాబ్ అని అంటూనే లేచి నిలబడ్డాడు బాబ్జీ. అతనిలో చిన్న ఆశ పుట్టింది. సరే, ఫైనల్గా 20 లక్షలిస్తాను, వాణ్ణి చంపాల్సిందే అని చెప్పాడు అర్జున్. ఈ అవకాశాన్ని వదులుకుంటే మళ్ళీ ఇంత డబ్బు సంపాదించే ఛాన్స్ లేదని అనుకున్న బాబ్జీ ఇక వెంటనే ఒప్పుకున్నాడు. వాడి అడ్రస్సు, ఫోటో పంపించు, రేపటికల్లా వాడి శవం నీ ముందుంటుంది అని చెప్పాడు బాబ్జీ. వెంటనే అర్జున్, వాడు తాళ్ళూరి ఫ్యామిలీ అల్లుడు, నేను వాడి ఫోటో పంపిస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇదంతా క్రితం రోజు జరిగిన విషయం. ప్రస్తుతమైతే మీటింగ్ రూంలోకి హడావిడిగా వెళ్లిన Rudra మనసులో జ్వాలాముఖి పేలడానికి సిద్ధంగా ఉంది. అతని కళ్లల్లో నిప్పులు కురుస్తున్నాయి. కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక చేతిలో ఉన్న గ్లాస్ తీసుకుని ఎదురుగా ఉన్న ఒక పెద్ద టీవీ స్క్రీన్ మీదకు విసిరి కొట్టాడు. ఆ టీవీ ఫ్రేమ్ మొత్తం పగిలిపోయి నేలమీద చెల్లాచెదురుగా గాజు పెంకులు పడిపోయాయి. ఒక క్షణం ఆ రూంలో నిశ్శబ్దం నెలకొంది. అమ్మేశారా? తనను అమ్మేశారా? అది కూడా ఒక నైట్ క్లబ్లో. అడ్రస్ చెప్పు అని సీరియస్గా అరిచాడు Rudra. నగరానికి దూరంగా ఉన్న ఒక నైట్ క్లబ్లో చీకటి రూంలో ఒక అమ్మాయి బంధింపబడి ఉంది. ఆమె ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని తనను కాపాడమని గట్టిగా అరుస్తూ ఉంది. ఆమె గొంతులో బాధ చాలా స్పష్టంగా వినిపిస్తోంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? 12 ఏళ్ల క్రితం Rudra కాపాడిన అమ్మాయి ఈ అమ్మాయేనా? ఆమెను ఎవరమ్మారు? ఎందుకమ్మారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.